Hello friends, welcome back to our channel. 10 రూపాయల నోటుతో డబ్బులు సంపాదించవచ్చు, అది ఎలా అనుకుంటున్నారా? మీకోసం ఒక ఆప్షన్ అందుబాటులో ఉంది. 10 రూపాయల కరెన్సీ నోటుతో ఏకంగా లక్షలు సంపాదించవచ్చు. దీనికోసం మీరు ఎక్కడికి వెళ్లాల్సిన పని లేదు, ఇంట్లో నుంచే చేయొచ్చు. ప్రస్తుత కాలంలో చాలామంది నాణాలతో పాటు నోట్లను ఆన్లైన్లో విక్రయించి డబ్బులు సంపాదిస్తారు. పాత నోట్లు, నాణాలకు డిమాండ్ బాగా పెరుగుతోంది. అంతేకాదు, వీటిని పురాతన వస్తువుల కింద పరిగణించడంతో అత్యధిక విలువకు విక్రయిస్తున్నారు. ఈ రోజుల్లో ఈ కామర్స్ వెబ్సైట్లలో ఇలా డబ్బులు సంపాదించే అవకాశం మీకు లభిస్తోంది. మీకు పాత నాణాలు మరియు నోట్లను సేకరించే అభిరుచి ఉంటే మిలీనియర్గా మారచ్చు. కొన్ని సంవత్సరాలుగా భారతదేశంలో అనేక నాణాలు, నోట్లు తయారీ నిలిచిపోయింది. దీని కారణంగా ప్రస్తుతం ఆ పాత నాణాలు, నోట్ల విలువ చాలా పెరిగింది. అయితే మీ దగ్గర ఒకవేళ 786 అనే ఒక సీరియల్ నెంబర్ కలిగిన 10 రూపాయల నోటు, దానిపై నెమలి బొమ్మ ఉన్నట్లయితే దాని ధర ప్రస్తుతం కొన్ని లక్షల్లో ఉంది. మీరు ఇవి విక్రయించే సమయంలో మీ నోటును కొనుగోలు చేస్తామని చెప్పి చాలామంది ఫ్రాడ్స్ డబ్బు డిమాండ్ చేసి మిమ్మల్ని మోసం చేసే అవకాశం ఉంది. మీరు వీరి విషయంలో జాగ్రత్త వహించాలి. వీడియో కింద డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ పైన క్లిక్ చేయండి. అక్కడ క్లిక్ చేయగానే క్రోమ్లో ఒక పేజ్ ఓపెన్ అవుతుంది. అక్కడ ఓపెన్ అయిన పేజ్లో ఇన్స్టాల్ పైన క్లిక్ చేసి యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. యాప్ ఇన్స్టాల్ అయ్యాక ఓపెన్ చేసి అక్కడ మీ లాంగ్వేజ్ సెలెక్ట్ చేసుకుని మీ ఫోన్ నెంబర్తో లాగిన్ అవ్వండి. అంతే, మీ నెంబర్ మాకు వస్తుంది. తర్వాత మీకు వాట్సాప్ ద్వారా కాంటాక్ట్ అవుతారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.